ఎల్లి ఎల్లి పోడు తమ్మి, నల్ల నల్ల మబ్బులు గమ్మి, ఎల్లు వల్లే ఎలుగులు చిమ్మే సూర్యుడు మళ్ళీ మళ్ళీ కొత్తగా పొడుసుకు వస్తాడు. శిఖరమంతా ఎదిగిన వాడు నేల మీద కూసున్నాడు, జనము గుండె చప్పుడు తెలిసిన గొప్పోడు, జాతి మేలు గోరి తప్పున బడ్డాడు. ఎవ్వారి కోసమయ్యా, ఎవ్వారి కోసము, ఎన్నాళ్ళు ఒంటరిగా చేసావు సమరము? నీకున్న ఇలువ ముందు సాలదంట గగనము, నీకున్న ఇలువ ముందు సాలదంట గగనము. అయినా నీకెందుకింత హంతులేని మౌనము? యాడ మొదలు పెట్టను సామి, ఎక్కడుంది నీ జన్మభూమి? దేశమంతా నా సొంతమన్నా మేధా.